చెప్పా,
చెప్పండి.
మీ పేరు ఏం పేరు?
మా పేరు రెడ్డప్ప.
మీది ఎవరు?
మాది అంగిశెట్టిపల్లి.
అంగిశెట్టిపల్లి. ఇప్పుడు ఏం వేస్తున్నారు మీరు?
జొన్నలు.
ఎన్ని ఎకరాలు?
ఎకరా.
ఎకరా. ఎన్ని కేజీలు పడతాయి ఎకరాకి?
100 కేజీలు పడతాయి.
100 కేజీలు పడుతుందా? దానికి ఎంత అమౌంట్ అవుతుంది?
ఎంత 100 కేజీ ఎంత? 30 రూపాయలు.
కేజీ 30 రూపాయలు. కేజీ 30 ఇంటూ 100 అంటే ఎంతయ్యా?
3000.
3000 అయినా? ఎకరాకి 3000 అయితే సరిపోతుందా జొన్న నీళ్ళు?
జొన్నలు 3000 కావాల. 100 కేజీలు.
అవునా? ట్రాక్టర్ రోటర్ వేస్తారా దీనికి? జొన్న చల్లేసి మళ్ళీ రోటర్ వేస్తారా?
రెండు మాటలు ఇలా తెలుగుతో ఒక తవలు ఇలా ఒక తవలు ఇలా.
ట్రాక్టర్ కానీ ఇదేనా?
ఇప్పుడు కాంప్లెక్స్ ఒక మూట జొన్నలో ఎన్ని దానికి 9 మూటలు ఒక గంటకే ఎంత వస్తుంది ఖర్చు?
గంటకే. చెప్పు నువ్వు, మాకేం తెలుస్తుంది మీకు?
యూరియా మూట ఇలా 2 మూటలు చల్లాలి యూరియా, దానికి ముందు కొట్టాలా, అన్ని పనులు చేస్తే వస్తుంది 50,000.
అవునులే.
అన్ని కరెక్ట్గా వస్తే 50,000 వస్తుంది.
ఇవి ఎక్కడ అమ్మేస్తారు మళ్ళీ జొన్నకర్రలు మీరు?
ఇప్పుడు మార్కెట్ ఎక్కడికి వస్తారు?
ఎక్కడ మార్కెట్ అది?
టమాటా మార్కెట్ కదా వాళ్ళు.
ఆవులకి వేస్తారా?
మేమేమో వాళ్ళు కొనుక్కొని వీళ్ళ కట్టలెక్క నమ్ముకుంటారు.
అవునా? మొత్తం ఇప్పుడు జొన్న గింజలకి 3000 ఖర్చు వస్తుందండి. ట్రాక్టర్ ఎంత వస్తుంది?
ట్రాక్టర్ 2 గంటలు పడుతుంది.
ఒక 3000 వద్దామా? 3000 ట్రాక్టర్ది, జొన్నలది 3000,
ముందు మూట
అది ఒక 1500, 2000, 1400, 3 ఒక 2, మొత్తం 6 8000 ఆయా.
అది 1400. యూరియా మూట 2 మూటలు యూరియా ఇదా ముందు కొట్టల్లా.
అదే 8000 ఆయా అంతా. ఏ లేదా?
వాళ్ళు కొట్టినానికి 500 లెవెల్లా, ముందు 1500. ఇంత ఖర్చు వస్తుంది పా.
మొత్తం ఎంత ఖర్చు వస్తుంది? ఒక ఇంత ఒక 11,000 12,000 వస్తుందా ఖర్చు?
12,000 వస్తుంది.
లాభము
పంట వస్తే 50,000 వస్తుంది, రాకంటే 12,000 వస్తుంది.
అంతేనా?
రెండు విధాలు ఉన్నాయి.
నష్టంలే,
నష్టంలా అల్లికెళ్ళేస్తున్న వస్తుంది.
నష్ట వ్యాపారమే కాదు ఇది.
ఆవులు పెట్టుకొని పాలు పిండుకొని అమ్ముకుంటు. టమాటకాయలు ఒకనాడు 1000 అమ్ముతుంది, ఒకనాడు 50 అమ్ముతుంది.
అవునులే. టమాటా వేసినావు కదా, ఎన్ని ఎకరాలు వేసినావు?
వేసినా అది లేదే, కొంచెం సగం ముక్కలు ఎక్కడ వేసినాయి.
అవునులే. ఆవులు ఎన్ని ఉన్నాయి నీకు?
ఆవులు లేవు.
ఇప్పుడు నేను వస్తాను. నేను బెంగళూరు పోయి మా రెడ్డప్పన్న సంపాదించింది సంపాదించలా. బెంగళూరు పోయి మేము లోన్లు ఈఎంఐలు కట్టుకుంటున్నాము. ఆ ఈఎంఐ ఈయన ఈడ భూమి చేసుకుంటా నెలకు లక్షలు సంపాదిస్తాడు. నెలకు పాల్లో మళ్ళా సేద్యంలో దాదాపు 2-3 లక్షలు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఈ రెడ్డప్పన్న ముందర వేస్ట్.
ఇవన్నీ పొట్టాళ్ళు మేలు.
ఈ రెడ్డప్పన్న ముందర వేస్ట్. పొటాన్లో 1 లక్ష వస్తుంది, పాల్లో 1 లక్ష వస్తుంది, సేద్యంలో 3 లక్షలు, వడ్డీలు 2 లక్షలు, 5 లక్షలు వస్తాం మా అంగిశెట్టిపల్లి రెడ్డప్పన్నకి. మేము బెంగళూరు పోయి అప్పులు పోయి వడ్డీలు కట్టుకుంటా ఉండిపోయినాం, జాబులు చేసుకుంటా కూలికి పోయినట్లే.
అవునులే.
ఈ జాబ్ కన్నా రెడ్డప్పన్న లాగా యువకులు వచ్చి సేద్యం నేర్చుకోండి, టెక్నాలజీ సేద్యము.
సేద్యం చేస్తే మంచిదేపా.
టెక్నాలజీ సేద్యం నేర్చుకోండి, పొట్టేళ్ళు పెట్టండి, ఆవులు పెట్టండి, ఎనుములు పెట్టండి. ఈ జాబ్లన్నీ ఇంక రాను రాను వేస్ట్. రెడ్డప్పన్న దగ్గర సలహాలు తీసుకోండి. నేను ఇప్పుడు ఇంకా నెక్స్ట్ 5 ఎకరాలు రెడ్డప్పన్న పుణ్యాన్ని చేస్తున్నాం. ఏమన్నా ఆడ నెలకు 1,00,000 రూపాయలు సంపాదించిన సాఫ్ట్వేర్ 10 ఏళ్ళైనా కోటి. రెడ్డప్పన్నతో పోతే 5 ఎకరాలు వేస్తే టమాటాలు వస్తే కోటి.
కోటి. మీ పేరు ఏం పేరండి?
5 ఎకరాలు ఎగిరితే కోటి వస్తుంది.
నా పేరు వచ్చి వరప్రసాద్ పసుపులేటి. ఓకేనా? మా రెడ్డప్పన్న జంగాలపల్లి, అంగిశెట్టిపల్లి. కానీ మా రెడ్డప్పన్న చాలా ఆదర్శవంతుడు, మంచి ఉత్తమమైన రైతు. సరేనా? ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలా?
మీరు ఇంకేముంది ఇంత చెప్తాడు, నేను మాట్లాడాల్సిన అవసరం లేదే.
ఓకే అండి.
కాదు పెద్ద దీనికి ఎంత ఖర్చు వస్తుంది? 12,000 చెప్పినావు కదా. 12 మీకు 50,000 లాభం ఎక్కువ రాదా?
రాదు, 50 అటుకు వస్తుంది. లేకంటే చెడిపోతే 12,000 వస్తుంది అంతే, అంతే ఏమి రాదు.
అవునా? అవునవునులే, అవునులే, అవునులే.
రెండు ఉన్నాయి కదా, లాభం ఉంది నష్టం ఉంది,
కానీ ఇది కష్టం ఎక్కువ ఉండదు, టమాటా మాదిరి కష్టం ఎక్కువ ఉండదు.
ఎక్కువ ఉండదు. ఇది తొగేదిరా ఏమి లేక దీనికి ఏముందంటే నీళ్ళు కట్టుకుంటా యూరియా చల్లుకొని టయానికి మందు కొట్టుకోవాలి.
అంతే.
టమాటా చెట్లకైతే పుట్టినప్పటి నుండి మందులు ఇచ్చేది, మందులు కొట్టేది, అది పచ్చకాయ పడవచ్చు, రోజుకాయ ఇది పడవచ్చు, వైర్లెస్ రావచ్చు, వస్తే లచ్చి వస్తుంది, పోతే ఉరిగిపోతుంది.
అవునులే. కాదు, పెడితే పెట్టాలి, చేయాలనుకుని ఓపిక ఉంటే చేస్తే అది కానీ మంచిదే, అదేం చెడ్డదేం కాదు ఎడా.
అది 2-3 ఐటాలు వేయాల, ఒక ఐటమ్ వేస్తే చెడిపోతాడు.
అవునులే, అవునులే,
3 ఐటాలు వేయాల, ఒక దాంట్లో రెండిట్లో పోయినా ఒక దాంట్లో తగులుకుంటుంది.
అవునవునులే. రేట్లు అనేది చెప్పేది మన దేవుడు కాదు, మన మేడ చెప్పలేము రేట్లు ఉంటాయి లేదో అని చెప్పలేము కదా. ఈరోజు మదనపల్లి మార్కెట్లో 800 రూపాయలు టాప్ రేటు, పెద్ద బాక్స్ 800.
కానీ దేవుడు ఆ ఎప్పుకే వస్తుంది లేపా బాబు స్వామికి.
ఎవరుపా ఆయన? బాబు స్వామికా?
అయ్యా ఎవరన్నా అడిగితే నేను టమాటా చెట్లు నాటినాడు అంటాడు.
ఎన్ని ఎకరాలు వేసినాడు ఇప్పుడు బాబు అన్న?
1.5 వేసినాడు, 200 బాక్సులు 20 దినాలు పడతాయి.
అవునా? మళ్ళా కొత్త పంట వేసినాడా?
మళ్ళీ ఇంకో పంట ఇంకో తడవ 3 ఐటాల్లో 4 ఐటాలు పదవని అమ్మ.
అవునా? అదే 12,000 ఖర్చు పెడితే 50,000 అంటే ఆయనకి ఎంత లాభము? 38,000 లాభమా?
ఇంక దానికి మనిషి కూలి ఎంత చేసి నిలుపుతుంది వస్తుంది.
అవును అవునులే.
ఒక తడవ రాదు కూడా కదా.
చూస్తున్నా కదా జొన్న ఇన్ఫర్మేషన్ ఇదప్ప. 12,000 పెడితే 50,000 వస్తుందంట. దీని గురించి మనకేం తెలీదు, కానీ వీడియో చేయాలనుకునే చేసినాను. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. 7259001367 ఇది మన మొబైల్ నెంబరు. తెలుగులో చెప్తా చూసుకోండి, 7259201367 ఇది మన మొబైల్ నెంబర్. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఈయన పెద్ద ఆయన చెప్పిన దాంట్లో అయితే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది చెప్పగలుగుతానన్న. ఓకే, thank you నా.
అదే అభిమానం.